Welcome to Satya kitchen. ఈరోజు నేను పునర్నవ ఆకుతోని కర్రీ చేయబోతున్నాను. ఎన్నో మెడిసిన్ వాల్యూస్ ఉన్నటువంటి ఈ పునర్నవని తింటే చాలా మంచిదండి. పప్పు అయినా చేసుకోవచ్చు, చట్నీ అయినా చేసుకోవచ్చు, కర్రీ అయినా చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా చాలా మంచిది. నేనైతే ఇక్కడ కర్రీ చేయబోతున్నాను పెసరపప్పు వేసి. ఈ కర్రీ అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం నేను ఒక కప్పు, ఒక గ్లాసు మూంగ్ దాల్ తీసుకున్నాను. చూడండి, పెసరపప్పు నేను పొట్టుతో తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు పొట్టు లేకుండా అయినా సరే తీసుకోండి. ఈ పెసరపప్పుని రాళ్ళు చెత్త లేకుండా శుభ్రంగా చేసుకొని వాటర్ వేసి బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు వేసి ఒక్క 10 నిమిషాలు నాననివ్వాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ పెసరపప్పును వేసుకోవాలి. ఎక్కువ నాననివ్వకండి, 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు పునర్నవ ఆకుని ఇలా శుభ్రం చేసి పెట్టుకోవాలి. బాగా ఆకులు, లేత కాడలు ఆకులు తీసుకొని వాష్ చేసుకున్నటువంటి పునర్నవ ఆకుని కుక్కర్లో పెట్టుకుందాము. చూడండి, ఆకులు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ నేను తెల్ల గల్జేరు ఆకుని తీసుకున్నాను. దీంట్లో 2 రకాలు ఉంటాయి, ఎర్ర గల్జేరు, తెల్ల గల్జేరు అని. నేను ఇక్కడ వైట్ది తీసుకున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాం. అలాగే పెసరపప్పు ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తోనే వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానివ్వాలి. చూద్దాం, విజిల్ చల్లారిందేమో. చూడండి, పునర్నవ ఆకు పెసరపప్పు ఉడికిపోయినాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ, ఎల్లిపాయలు, అలాగే కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఎల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తాలింపు మాడనీయకుండా బాగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు వేగిన తర్వాత ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్ అయితే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన పని లేదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా వేయించుకుందాం.
ఇప్పుడు ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకోవడం వల్ల మనకి కర్రీ మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా పసుపు వేద్దాం. వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి తాలింపులో. కిడ్నీ పేషెంట్స్కి, లివర్ పేషెంట్స్కి ఇది చాలా చాలా మంచిది. ఆకుకూరల్లో the best ఆకుకూర అని చెప్పొచ్చు. తర్వాత రుచికి తగ్గ కారం కూడా వేసుకోవాలి. ఒకసారి అన్నిటిని కూడా బాగా ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత మనము ఉడికించుకున్నటువంటి ఈ పునర్నవాకు, తర్వాత పెసరపప్పుని కూడా తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ఆకు దొరికిందంటే కంపల్సరీ తెచ్చుకొని చేసుకోండి. బాగా కలుపుకున్నాము. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ తక్కువైంది, సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీరతోని గార్నిష్ చేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.